అందరికీ నమస్తేను, నేను మీ రొట్టెగాని. మన కడపలో నాన్న ప్రేమ రెస్టారెంట్ లో బొంగు biryani, కుండ biryani, cooker biryani తినడానికి వచ్చేసినాం. నేను విష్ణున్నా.
అందరికీ నమస్తే, నో మీ కడపలో రొట్టిగాడు. నేను నాన్నకు ప్రేమతో రెస్టారెంట్ లో ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన మనకి అప్పటికప్పుడే ఫ్రెష్ గా కుక్ చేపించే కుండ biryani, bamboo biryani, cooker biryani తినడానికైతే వచ్చేసాము. లోపలికి వెళ్ళి చూస్తే లోపల ఎంత మంది వచ్చినా కూర్చునే విధంగా క్యాబిన్స్ గానీ, సిట్టింగ్ గానీ, లైటింగ్ గానీ చాలా బాగుంది. ఇక మేము ఇక్కడ దొరికే స్పెషల్ ఐటమ్స్ కుండ biryani, bamboo biryani, cooker biryani అయితే ఆర్డర్ ఇచ్చేసాము. అలాగే వెజ్ లో ఒక మష్రూమ్ biryani అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఇక స్టార్టర్స్ లో అయితే డ్రాగన్ చికెన్, లెమన్ చికెన్ అయితే చెప్పేసాము. ఇక టేస్ట్ విషయానికి వస్తే లెమన్ చికెన్, డ్రాగన్ చికెన్ అదిరిపోయినాయి. ఇకపోతే ఇక్కడ bamboo biryani గానీ, కుండ biryani గానీ, cooker biryani గానీ లైవ్ లో చేసి ఇవ్వడం జరుగుతుంది. మనకు లైవ్ లో చేసిస్తారు కాబట్టి పది నుంచి పదహైదు నిమిషాల వరకు టైం అయితే తీసుకుంటారు. లేదా మీరు ముందుగా ఈ కింద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ అయినా ఇచ్చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ టేక్ అవే తీసుకెళ్ళడానికి నైన్టీ నైన్ రూపీస్ నుంచి మంచి మంచి offers కూడా ఉన్నాయి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ తో, మీ ఫ్యామిలీతో నాన్నకు ప్రేమతో రెస్టారెంట్ ని విజిట్ చేయండి. ఇక్కడ లైవ్ లో కుక్ చేసే ఫుడ్ ని ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు జొమాటో, స్విగ్గీలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక అడ్రస్ వచ్చేసి K D C C bank head office opposite railway station road, Kadapa.
మీరు కూడా నాన్న ప్రేమతో రెస్టారెంట్కి వచ్చి మంచిగా ఫుల్గా కడుపు నిండా తినివ్వండి నా. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Kadapodu ఛానల్ని ఫాలో కొట్టేయండి నా.
ఫాలో కొట్టేసేయండి.